Mukunda jewellers వారి Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
Ravichandra Reddy గారు నమస్తే అండి.
నమస్తే అండి ప్రసాద్ గారు.
సార్, స్వామివారి ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒకదాని తర్వాత ఒకటి. సో ప్రధానంగా మొన్న పరకామణికి సంబంధించిన ఎపిసోడ్ తెరపైకి ఎప్పుడైతే వచ్చిందో అది జరిగినప్పుడు టీటీడీ చైర్మన్గా ఉంది Bhumana Karunakar Reddy. దాని తర్వాత ఇప్పుడు ఎవరైతే yv subba reddy యొక్క పిఏ ఉన్నాడో అప్పన్న, అతన్ని అరెస్ట్ చేశారు. ఇది వచ్చేసి ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన దాంట్లో. సో ఈ రెండు వాటిల్లో మరి ఈ భూమన అండ్ వైవి సుబ్బారెడ్డిల పరిస్థితి ప్రమేయం ఏ మేరకు ఉందంటారు
ప్రసాద్ గారు, చాలా తీవ్రమైన అంశం.
సార్?
మొట్టమొదటగా హిందువుల మనోభావాలంతా దేశమంతా కాదు ప్రపంచమంతా ఉలిక్కిపడేలాగా గాయపడ్డ మాట వాస్తవం.
అవును,
భక్తుడు పరమ పవిత్రంగా భావించే లడ్డు ప్రసాదం, శ్రీవారి లడ్డు అంటే దానికి ఒక పేటెంట్ రైట్ ఉంది, దానికి ఒక శాంక్టిటీ ఉంది, దానికి ఒక ఏదైతే హెరిటేజ్ ఉంది, దానికి సంబంధించి అనేక రకాల భక్తిభావంతో కూడుకున్న సెంటిమెంట్ ఉంది.
ఫార్ములా ఉంది, అవును, ఎమోషన్,
ఆ సెంటిమెంట్ బాండింగు దేవుడిచ్చిన వరంలాగా తీసుకున్న ప్రసాదంలో లడ్డు ప్రసాదం అంటే అంత పవిత్రంగా తిరుపతికి పోతే తిరుమలకు పోయి వచ్చామంటే లడ్డు తెచ్చారా, కొంచెం ప్రసాదం పెడితే చాలు అనుకునే టైంలో దాంట్లో జంతు కొవ్వుకు సంబంధించిన అవశేషాలు కలిగి ఉన్నాయి అని చెప్పడం మాత్రం నిజంగా షాక్డ్.
అవును, చుట్టుప్రక్కల అందరికి మనం పెడతాం కదా. అవును అవును
యాక్చువల్గా ఆ రోజు నేను కూడా అనేక ఛానల్స్లో మాట్లాడటం జరిగింది.
అవును, దిగ్భ్రాంతికి గురైపోయాం కదా.
సో దిగ్భ్రాంతి కాదు, అసలు ఈ తిరుమల పోయి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అవమానానికి ఇంత మోసం దగానా అన్న.
అవును
కానీ లోతుగా పోయిన కొద్దీ ఆ రోజు శ్యామలరావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ అయితేమి, దాంట్లో వెజిటబుల్ ఆయిల్స్లో కొంత హ్యాండిల్ అంటే వనస్పతి కలిసి ఉందని చెప్పడం, సో కొంత ఊపిరి పీల్చుకున్నారు భక్తులందరూ కూడా.
అవును
సో డాల్డానో లేకపోతే అలాంటి డాల్డా అనేది బహుశా ఒక బ్రాండ్ కావచ్చు, వనస్పతి అంటే వెజిటబుల్ ఫ్యాట్స్ నుంచి వచ్చిన ఆయిల్ నెయ్యిలో కల్తీ జరిగింది.
అవును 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 అవునవును
ఇక్కడ విశిష్టమైన విశేషమైన అంశం గమనించాల్సింది ఏంటంటే, అప్పటి నుంచి కూడా మనం గమనించాల్సింది నెయ్యి మ్యానుఫ్యాక్చరింగ్ చేసే సంస్థలన్నీ నెయ్యి మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన సంస్థల్లో వాళ్ళు ప్రొడ్యూస్ చేయగలిగింది ఎంత, అవుట్సోర్సింగ్లో అవుట్సోర్సింగ్లో తెచ్చి టెండర్కి కావాల్సిన నిబంధనల ప్రకారం సప్లై చేస్తున్నది ఎంత.
ఆ ప్రొడక్షన్ కెపాసిటీ ఉందా?
అంటే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కెపాసిటీ కన్నా ఎక్కువగా కూడా ఇక్కడ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు వేరియస్ ఏరియాల నుంచి వాళ్ళు కలెక్ట్ చేసే దాంట్లో వాళ్ళకి తెలిసి తెలియక లేకపోతే ఇంటెన్షనల్గా మరి ఏమన్నా కల్తీ జరిగిందా అనేది దానికి ప్రబలమైన అరెస్టులు ఇప్పటి వరకు జరగల.
అవును,
దాని మీద ప్రత్యేకమైన టీంని ఆ రోజు సిట్ని వేసింది ప్రభుత్వం.
అవును,
ఆ తర్వాత కోర్టు కూడా కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది.
సుప్రీంకోర్టే ఒక కమిటీ నిర్ణయించింది.
సుప్రీంకోర్టే ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం అని చెప్పింది.
అవును.
సో అప్పటి నుంచి డెలికేట్గా ఈ సెంటిమెంట్ విషయంలో ఎక్కువ హడావిడి లేకుండా ఏదైతే దర్యాప్తు జరుగుతుందో, ఈ దర్యాప్తులో ప్రధానంగా ఇప్పుడు వచ్చి ఒక వ్యక్తి మాజీ టీటీడీ చైర్మన్ అప్పటి పిఏగా ఉన్న అప్పన్న మీద కేసుతో పాటు అరెస్టు దాకా పోయిందంటే దీన్ని లోతుగా విచారణ ఇప్పుడు మొదలైందనేది అర్థమవుతుంది.
ఓకే.
మరి ఒక పిఏని అరెస్ట్ చేసినప్పుడు అతను ఇచ్చే ఆధారాలు లేకపోతే పోలీసుల దగ్గర ఉన్న ఆధారాలు ఏమున్నాయో నాకైతే తెలియదు, కానీ కానీ ఇది చాలా కాలాతీతమైందని నేనైతే భావిస్తున్నా. కానీ ఎప్పటికైనా శ్రీవారితో ఆటలు కాదు. ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన బలమైన భక్తిభావంతో పాటు ఆయనకి చెడ్డ చేసిన వారు ఏ విధంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడతారో చరిత్రే సాక్ష్యం. కానీ ఇటువంటి విషయాల్లో సబ్సీక్వెంట్గా వచ్చిన సుబ్బారెడ్డి గారి తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ ఆ రెజిమ్లో ఎవరైనా ఉన్నా నిజంగా తప్పు జరిగి ఉంటే తప్ప మనం వ్యక్తులకి ఆపాదించి డైరెక్ట్గా మనంతట మనం స్టేట్మెంట్లు ఇవ్వకూడదని, సంయమనం పాటించాలని, ఒకసారి ఇప్పటికే కల్తీ జరిగిందని చెప్పిన విషయం నేషనల్ ఛానల్స్లో విస్తృతంగా ప్రచారం అయ్యాక ప్రపంచవ్యాప్తంగా చూసిన ఈ న్యూస్ వల్ల భక్తుల యొక్క మనోభావాలు, ముఖ్యంగా అక్రాస్ the globe కోట్లాది మంది హిందువుల మనోభావాలు ఏదైతే దెబ్బతిన్నాయో అలాంటిది మరొక్కసారి జరగకుండా ఏది జరిగినా గుమ్మనంగా విచారణ జరగాలని, ఆధారాలన్నీ కోర్టు ముందు పెట్టాలని, కోర్టు ముందు పెట్టిన తర్వాత ఎవరైనా ఏ స్థాయి వారైనా వాళ్ళ మీద చర్యలకి ప్రభుత్వం ఖచ్చితంగా ముందుకెళ్లాలని నేనైతే కోరుకుంటున్నాను.
సో మరి ఈ పరకామణికి సంబంధించిన ఎపిసోడ్,
పరకామణికి సంబంధించిన ఎపిసోడ్లో మొన్న భాను మా పార్టీకి సంబంధించిన భానుప్రకాష్ రెడ్డి తనకి ప్రాణాపాయం ఉందని ఇచ్చిన స్టేట్మెంట్ నాకు దిగ్భ్రాంతిని కలిగించింది.
భానుప్రకాష్ రెడ్డి ఆయనకి ప్రాణాపాయం ఉందనా?
ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు,
ఓ
నాకు ప్రాణహాని ఉంది అని భానుగారు చెప్పడం, అది అన్ని ఛానల్స్లో రావటం, తనే ప్రెస్ మీట్ పెట్టి కన్నీళ్లు పెట్టుకోవడం ఏదైతే ఉందో ఈ పరకామణి కేసుని వదిలేయమని కొంతమంది ఒత్తిడి చేస్తున్నారు, అనేక ఫోన్లు వస్తున్నాయి అన్నప్పుడు నాకు తెలిసి పోలీసులకి సమగ్రమైన సమాచారం భాను ఇచ్చి ఉంటాడు అనుకుంటున్నాను.
ఒత్తిళ్ళు వస్తున్నాయా?
ఎందుకంటే తన భద్రత దృష్ట్యానే కాకుండా బాధ్యత దృష్ట్యా కూడా టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్న ఈ సమయాన ఖచ్చితంగా కూడా నిర్మాణాత్మకంగా పోలీసులకి సహకరిస్తూ ఎవరైతే బెదిరింపులకు పాల్పడుతున్నారో, ఎవరైతే ఆ కేసును వదిలేయమని ఒత్తిడి చేస్తున్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా ఈ పాటికే పోలీస్కి సిట్కి సంబంధించి సమాచారం ఇచ్చినట్టు సిట్ ఇంకా ఫామ్ అయినట్లేదు పరకామణికి సంబంధించి.
అందజేసి ఉండాలి.
దాంట్లో ఉన్న లోతు కూడా చాలా తీవ్రమైంది. భక్తులు ఇచ్చే కానుకలు, అది చిల్లర డబ్బులు కావచ్చు, నోట్లు కావచ్చు, బంగారం కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళు ముడుపులు కట్టుకున్న సొమ్ము కావచ్చు, భగవంతుడికి సమర్పించిన దాన్ని నొక్కేసే విధానం ఏదైతే ఉందో వాళ్ళని రక్షించే కార్యక్రమం మాత్రం జరగదు. ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా వాళ్ళకి శిక్షలు పడతాయి. అదేవిధంగా మా పార్టీ సభ్యుడిగా ఉండి సీనియర్ నాయకుడిగా ఉన్న భాను ప్రకాష్ రెడ్డి గారికి కూడా ఏ విధమైన ఆపదలు జరగకుండా ఈ ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని నమ్ముతూ, అదేవిధంగా ఆయన్ని ధైర్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇది చాలా సీరియస్ అంశం అండి. భానుప్రకాష్ రెడ్డి గారు చేసిన ఆ కామెంట్ అనేది అంత ఈజీగా తీసుకునేది కాదు ఇది.
అవును
ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉన్న మన హిందువుల మనోభావాలు ఎక్కడ దెబ్బతింటున్నాయి అనే ఉద్దేశం పైన ఆయన ఇప్పుడు already T T D board member.
అవును
సో ఆయన ఎంతో బాధ్యతగా దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఆయన సేకరించి ఇస్తున్నప్పుడు మరి ఆయనకే ఈ రకమైన పరిస్థితి అంటే కేంద్రంలో ఇప్పుడు మూడోసారి రూలింగ్లో ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వామిలో ఉన్న బీజేపీ బీజేపీకి సంబంధించిన వ్యక్తికే ఆ రకమైన పరిస్థితి వస్తే ఒకవేళ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటండి?
ఖచ్చితంగా బీజేపీ యొక్క సభ్యుడంటేనే చాలా ధైర్యం ఖచ్చితంగా కలిగి ఉంటాడు. ఎందుకంటే దేశంలో నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ఉన్నాం, రాష్ట్రంలో ఎన్డీఏ పరిపాలనలో ఉన్నాం, కేంద్రంలో కూడా అదేవిధంగా ఎన్డీఏ పరిపాలనలో ఉన్నాం.
అవును, అవును అవును
బీజేపీ సభ్యులకి రక్షణ అనేది చాలా బలంగా ఉంటుంది. అట్ the same time ఆ బెదిరించిన వ్యక్తులు ఎవరో, వాళ్ళ స్థాయి ఏంటో, ఒక్కొక్కసారి అనేక చిల్లర నేరాలు చేసేవాళ్ళు కూడా వ్యక్తుల యొక్క స్థాయి ఏంటో తెలియకుండా నేరానికి పాల్పడే అవకాశాలు ఉంటాయి, వాళ్ళకి తెలియదు.
మర్చిపోయి
సో చిల్లర స్థాయి వ్యక్తుల చేత నేరం చేయించాలనే దుర్మార్గమైన బుద్ధి ఎవరికైనా ఉంటే అటువంటి వాళ్ళని ముందు లోపలేయాలనేది నా యొక్క విన్నపం. దాంతోపాటు ఈ పాటికే మరి ఇచ్చిన సమాచారం మేరకు అరెస్టులు కూడా జరగాలి భాను గారిని థ్రెటన్ చేసిన, భాను ప్రకాష్ రెడ్డి గారిని థ్రెటన్ చేసిన వాళ్ళ మీద అని నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
రైట్ సార్, thank you అండి.
నమస్కారం.